హాయ్ అండి, welcome to trendsarees collections. మీ ముందు కొత్త కలెక్షన్తో వచ్చానండి. ఈరోజు మీ ముందుకి డైలీ వేర్ కలెక్షన్తో రావడం జరిగిందండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది మన ఛానల్లో ఫస్ట్ టైం పెట్టడం జరిగిందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. మీ సపోర్ట్ అనేది చాలా బాగా ఉందండి ఈ శారీస్కి. కలెక్షన్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుందండి. Colour combination and flower design అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. మీకు ఇదిగోండి ఇలా రన్నింగ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఫ్లవర్ బంచెస్తో పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఫ్లవర్స్ అనేవి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. శారీ అంతా ఎల్లో కలర్లో వచ్చేస్తుందండి. లైట్ వెయిట్గా ఉందండి. డైలీ వేర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలా కాకుండా లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి జారా ఫ్యాబ్రిక్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లో తీసుకురావడం జరిగింది. ఆఫ్లైన్లో అయితే అసలు టూ మచ్గా సేల్ అయినాయండి ఈ శారీస్. చూడండి, బ్లౌజ్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉందండి. ఇలా మీకు శారీ వేర్ చేస్తే లుక్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ రీజనబుల్ బడ్జెట్ అండి. చాలా చాలా రీజనబుల్గా ఉంది. ఫోర్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఇంత తక్కువ ప్రైస్లో మన ఛానల్లో తప్పించి ఎక్కడ ఇవ్వలేదండి. జారా ఫ్యాబ్రిక్ ఫోర్ ఎయిటీ ఆ రేంజ్లో కూడా ఉంది, ఫోర్ ఎయిటీ ఫైవ్ థర్టీలో కూడా ఉంది. ఒక మన ఛానల్లోనే ఫోర్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇది సింగిల్ కలర్లో వచ్చేస్తుందండి. ఇది సింగిల్ కలర్లో వచ్చేస్తుంది. ఇలా మీకు మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. Four thirty free shipping. వీటిల్లో నెక్స్ట్ మోడల్ ఉంది, చూపిస్తాను. ఇదిగోండి నెక్స్ట్ మోడల్. ఇది కూడా మీకు రన్నింగ్ పళ్ళు వస్తుంది. మొత్తం ఫ్లవర్ డిజైన్తో రోజ్ ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి కంప్లీట్గా శారీ అంతా ఇలానే ఉంటుంది. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే. సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంది, బాడీ హగ్గింగ్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఇలా ఆఫ్ వైట్కి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది కృష్ణ బ్లూ కాంబినేషన్లో వస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇలా వేర్ చేస్తే మీకు లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. వీటిల్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. మీకు ఫ్లవర్ ఎలా ఏ కలర్లో వస్తుందో బ్లౌజ్ కూడా మీకు అలా వస్తుంది. రన్నింగ్లో మీకు పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. Four thirty free shipping. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి ఫ్లవర్ ఎలా వస్తుందో బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్లో అలా వచ్చేస్తుందండి. బ్రిక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్తో ఇలా ఉంటుందండి. రన్నింగ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం లైట్ వెయిట్గా సాఫ్ట్గా స్మూత్గా ఉందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇదిగోండి ఇలా బ్లౌజ్ అనేది శారీ మొత్తం మీకు ఇలా వచ్చేస్తుంది. జారా ఫ్యాబ్రిక్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్తో ప్లెయిన్గా లైట్ వెయిట్గా ఉందండి శారీ అయితే. టూ గుడ్ అంటే టూ గుడ్, అంత బాగుంది. కాంబినేషన్స్ కూడా హైలైట్గా ఉన్నాయండి. ఫ్లవర్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది హైలైట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి. ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉన్నాయండి. రన్నింగ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్తో ఇలా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఫోర్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిల్లోనే ఇంకొక మోడల్ తీసుకురావడం జరిగిందండి. ఫ్లయింగ్ బర్డ్స్తో వస్తుంది. జారా ఫ్యాబ్రిక్లోనే బర్డ్స్ అనేవి మీకు వైట్ కలర్లో వస్తుంది. శారీ మొత్తం రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. దీనికి పళ్ళు అనేది హెవీ పళ్ళు ఇచ్చారండి. చూడండి పళ్ళు అనేది మీకు ఫ్లయింగ్ బర్డ్స్తో వచ్చేస్తుంది పళ్ళు. శారీ మొత్తం కంప్లీట్గా ఇలా ఉంటుంది. మొత్తం బర్డ్స్ వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇలా చాలా బాగుందండి శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. డే మొత్తం క్యారీ చేసినా కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. బ్లౌజ్ అనేది మీకు సెల్ఫ్లో ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్గా ఉన్నాయి మేడం. ఇలా ఇలా వచ్చేస్తుందండి శారీ అంతా. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Seven thirty four thirty free shipping అండి. వీటిలో కలర్ ఉంది చూద్దాం. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో వస్తుందండి. ఈ టూ కలర్స్ అనేవి ఈ డిజైన్లో మీకు అవైలబుల్గా ఉంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Four thirty free shipping. అలాగే మన కలెక్షన్ నచ్చినట్లయితే Comment రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.